నాగర్ కర్నూలు జిల్లాలోని బిజినపల్లి మండలం పరిధిలో గల మంగనూరు గ్రామంలో జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ ఆకస్మికంగా పర్యటించారు. ఈ సందర్భంగా గ్రామంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని మరియు జిల్లా పరిషత్ పాఠశాలను ఆయన సందర్శించి ఆరోగ్య కేంద్రంలోని అందిస్తున్న వైద్య సేవలను, ఔషధాల లభ్యత, పరిసరాల పరిశుభ్రత, సిబ్బంది హాజరు శాతం లాంటి రికార్డులను ఆయన క్షుణ్ణంగా పరిశీలించారు. ఆసుపత్రుల్లో అందిస్తున్నటువంటి వైద్య సేవలను ప్రత్యక్షంగా పరిశీలిస్తూ చికిత్స కోసం వచ్చినటువంటి రోగులతో కలెక్టర్ నేరుగా మాట్లాడుతూ వారికి అందుతున్న వైద్య సేవలు, ఆసుపత్రిలోని సదుపాయాలు, సిబ్బంది ప్రవర్తన, వైద్య సేవల నాణ్యతపై వారి అభిప్రాయాలను అడిగి తెలుసుకున్నారు. వైద్య సేవల కొరకు వచ్చే ప్రజలకు వైద్యులు అందుబాటులో ఉంటూ సకాలంలో మెరుగైన వైద్య సేవలు అందించాలని, వైద్య సిబ్బంది ప్రజల పట్ల బాధ్యతగా పూర్తిగా బాధ్యతాపూర్వకంగా వ్యవహరించాలని, అలాగే విధుల పట్ల సమయపాలనను కూడా తప్పనిసరిగా పాటించాలని ఈ సందర్భంగా కలెక్టర్ వారికి సూచించారు. అనంతరం గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను సందర్శించిన కలెక్టర్ పాఠశాల పరిసరాలను, స్టోర్ రూము, వంటగది, తరగతి గదులను పరిశీలిస్తూ ఎప్పటికప్పుడు పరిశుభ్రతను పాటించాలని, నాణ్యతా ప్రమాణాలతో విద్యార్థులకు నాణ్యమైన భోజనాన్ని అందించాలని ఆయన అధికారులకు వివరించారు. అలాగే ప్రతి విద్యార్థికి సబ్జెక్టు పరంగా అర్థమయ్యే రీతిలో ఉపాధ్యాయులు విద్యను బోధించాలని, ఈసారి పదో తరగతి ఫలితాలను వందకు వంద శాతం సాధించే దిశగా కృషి చేసి విద్యార్థులను తీర్చిదిద్దాలని, అదేవిధంగా విద్యార్థులు కూడా ఉపాధ్యాయులు చెప్పే ప్రతి సబ్జెక్టును శ్రద్ధగా విని ఈ విద్యతో మీ భవిష్యత్తును బంగారు భవిష్యత్తుగా తీర్చిదిద్దుకోవాలని విద్యార్థులకు ఆయన ఈ సందర్భంగా సూచించారు.
తోటకోట సార్, కోట లక్ష్మీ నరసింహ.
ఎందుకు మన దగ్గర
ఆమె అక్కడనే చూయించుకునేది, అక్కడే చూయించుకునేది.
మీ
ప్రిపరేషన్ చేసుకుని తెచ్చుకున్నాడు.
ఎంతమంది ఉన్నారు?
ఉన్నారు సార్, పదహారు మంది ఉన్నారు సార్ ఇప్పటికి.
మీ దగ్గర ఎంతమంది ఉన్నారు?
ఎంతమంది ఆశలు అక్కడే ఒక్కతే ఉంది, ఒకటే.
మంది గవర్నమెంట్ అందరు గవర్నమెంట్ వాళ్ళు.
నైంటీ పర్సెంట్ గవర్నమెంట్ ఇస్తారు, ఒక టెన్ పర్సెంట్ అంతే. కాకపోతే ఫస్ట్ ఏంటి ఏం ఏం ఉండవు సార్.
అక్కడ ఏమైనా ఇబ్బంది పెడతారా మిమ్మల్ని హాస్పిటల్లో? ఆ?
సాంబారు, వెజిటేబుల్
మరి అది లేనప్పుడు ఇది కొంచెం ఎప్పుడెప్పుడు ఎగ్స్ పెడుతున్నారు?
మూడు సార్లు గుడ్డు, మూడు సార్లు మళ్ళీ మూడు సార్లు గుడ్డు పెడతాం, మూడు సార్లు మళ్ళీ
ఎన్నిసార్లు?
గుడ్డు పెడతాము, మూడు సార్లు మళ్ళీ వస్తాం.